హాయ్ అండి, నమస్తే. Welcome to Vishali wonder channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఈ జనరేషన్ వాళ్ళకైతే అస్సలు టచ్ ఉండదండి. ఇచ్చినా కూడా ఏం రెసిపీ ఇది, ఏం ఎలా చేశారో అని అడుగుతారండి. చాలా 100 ఇయర్స్ ఓల్డ్ రెసిపీ అండి. మన అమ్మమ్మల కాదు, వాళ్ళ అమ్మల కాలం నాటి రెసిపీ అండి ఇది. ఒక్కసారి టేస్ట్ చేశారంటే మాత్రం అందరూ కూడా చాలా ఇష్టపడతారండి. హెల్త్కి కూడా చాలా మంచి రెసిపీ అండి. ఆ కాలంలో వారు శారీరక దృఢత్వం కోసం, అలాగే బీపీ, షుగర్లు ఇలాంటివి దగ్గరకు రాకుండా ఉండడం కోసం, రోజంతా ఉత్సాహంగా ఉండడం కోసం, ఎదిగే పిల్లలలో బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్ కోసం ఇలాంటి రెసిపీస్ అయితే వాళ్ళు వాడేవారండి. చూడండి, పచ్చి రాగి కంకులను తీసుకొని ఇలా నేను ఒక స్టాండ్ పెట్టుకొని వీటిపైన కాల్చుకుంటున్నానండి. ఆ కాలంలో వారు కట్టెల పొయ్యి మీద కాల్చుకునేవారండి. మన దగ్గర లేదు కాబట్టి ఇలా స్టవ్ మీద నేను ఒక్కొక్కటిగా కాల్చుకుంటున్నానండి. వీటిని పచ్చివి కూడా మనం పొలాలలో తీసుకొని తినేవాళ్ళమండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా మొత్తాన్ని కూడా మాడిపోకుండా హుషారుగా కాల్చుకోవాలండి. కాల్షియం రిచ్ ఫుడ్ కాబట్టి ఆ కాలంలో వాళ్ళందరూ కూడా ఇలాంటివి తిన్నారు కాబట్టి అంత హెల్తీగా ఉన్నారండి. ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా లేకుండా. చూడండి, మొత్తం అన్నీ కూడా నేను ఇలాగే కాల్చుకున్నానండి. చూడండి, మొత్తాన్ని కూడా కాల్చుకున్న తర్వాత చేతితో మనం ఇలా గట్టిగా ప్రెస్ చేసేసుకుంటే రాగులన్నీ కూడా బయట వచ్చేస్తుందండి. చూడండి, మొత్తం అన్నీ కూడా క్లీన్ అయిపోయింది. ఇలా క్లీన్ చేసిన రాగులన్నింటినీ కూడా ఒక బౌల్లోకి వేసుకొని 3-4 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలండి. ఇందులోని బ్లాక్ మొత్తం కూడా అవుట్ సైడ్ వచ్చేంత వరకు బాగా వాష్ చేసుకున్న తర్వాత మనకి రాగులు అయితే చూడండి క్లీన్గా ఇలా వైట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్ట్రైన్ చేసుకొని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలా స్ట్రైన్ చేసిన మొత్తాన్ని కూడా వాటర్ లేకుండా రోట్లో వేసి మెత్తగా మన రోటికి కావాల్సిన కన్సిస్టెన్సీలో రుబ్బుకుంటున్నానండి. మీరు దగ్గర రోల్ లేకపోతే మిక్సీ జార్లో కూడా వేసి రుబ్బుకోవచ్చునండి. కష్టం ఎక్కువే ఉండొచ్చును, కానీ టైం స్పెండ్ చేసి చేసుకుంటే మాత్రం హెల్త్కి మాత్రం చాలా మంచిది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. 2 డేస్ వరకు కూడా మనం అవుట్ సైడ్ పెట్టుకొని ఈ రోటీస్ అనేది తినవచ్చునండి. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటే మెత్తగా ఇలా పిండిని మనం పర్ఫెక్ట్గా రుబ్బుకోవాల్సి ఉంటుందండి. ఈ కన్సిస్టెన్సీలో వచ్చిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలను ఇలా కచ్చాపచ్చాగా దంచి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే సన్నగా తరిగి పెట్టిన ఆనియన్స్ని వేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర లేకపోతే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చునండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసి మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకొని మన చపాతీ పిండిలాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండి తీసుకొని ఇలా ఉండలాగా చుట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తే పిండి కన్సిస్టెన్సీ సరిపోతుందండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రోటీస్ లాగా వేళ్ళతో తట్టుకోవాలండి. చూడండి, మరీ మందం లేకుండా మరీ పలసగా లేకుండా తట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న రోటీని వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలండి. కొద్దిగా టైం పడుతుందండి, ఎందుకంటే పచ్చి రాగులతో మనం ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి. ఇలా కాల్చుకున్న తర్వాత డైరెక్ట్గా బాక్స్లో వేయకుండా ఇలాంటి స్టాండ్ మీద వేయడం వల్ల మనకి ఆవిరి పట్టి మెత్తగా కాకుండా అలాగే క్రిస్పీగా ఉంటుందండి. పాతకాలం వల్ల అయితే ఒక క్లాత్ మీద వేసి పెట్టేవాళ్ళండి. చూడండి, ఇలా మొత్తాన్ని కూడా కాల్చుకున్న తర్వాత వేడి వేడిగా రోటి పచ్చడితో సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పచ్చి రాగులతో రోటి అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఎక్కువ శ్రమ అని అనుకోకుండా మీకు పచ్చి రాగులు దొరికినప్పుడు మీరు కూడా ఇలా హెల్తీ అయిన రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని విజిట్ చేయండి. Thank you for watching.